మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అమెరికన్ టెక్నాలజీ దిగ్గజం Apple ఎట్టకేలకు జనరేటివ్ కృత్రిమ మేధా సాంకేతికతలోకి ప్రవేశించింది. Apple ఇంటెలిజెన్స్ పేరుతో iphone, ఐప్యాడ్, మ్యాక్బుక్లో జనరేటివ్ AI ఆధారిత ఫీచర్లను అందుబాటులోకి తెస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. పలు లార్జ్ లాంగ్వేజ్ మోడళ్ల సమాహారమైన Apple ఇంటెలిజెన్స్ అభివృద్ధిలో వినియోగదారుల సమాచార భద్రతతో పాటు వ్యక్తిగతీకరణకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగిందని W W D C two thousand twenty four సదస్సులో Apple సీఈఓ టిమ్ కుక్ వెల్లడించారు. ఐఓఎస్ పద్దెనిమిది, ఐప్యాడ్ ఓఎస్ పద్దెనిమిది, మ్యాక్ సికోయా వెర్షన్ ఆపరేటింగ్ సిస్టమ్స్తో కూడిన కంపెనీ ఉత్పత్తుల్లో Apple ఇంటెలిజెన్స్ను ఈ ఏడాదిలోని అందుబాటులోకి తేనున్నట్లు కంపెనీ స్పష్టం చేసింది. అంతేకాదు, కంపెనీకి చెందిన ప్రముఖ డిజిటల్ అసిస్టెంట్ అప్లికేషన్ సిరి ఫీచర్లను మరింత మెరుగుపరచడంతో పాటు వాయిస్ కమాండ్స్ తోనే గాక టెక్స్ట్ మెసేజ్ ద్వారాను సమాధానాలు పొందే వీలు కల్పిస్తున్నట్లు కంపెనీ తెలిపింది. అలాగే ప్రముఖ generative A I application chat G P T అభివృద్ధి సంస్థ ఓపెన్ ఏఐతోనూ Apple జట్టు కట్టింది. చాట్ జీపీటీ అప్లికేషన్ను త్వరలోనే iphone, ఐప్యాడ్, మ్యాక్బుక్ వినియోగదారులకు అందుబాటులోకి తేనుంది.